Mystic vibration numerology చాలా మటుకు మనము I mean numerology లో ఎగ్జాంపుల్స్ చెప్పాలి అంటే ఒక సెలబ్రిటీను, సొసైటీలో బాగా తెలిసిన ఫేమస్ అయిన వ్యక్తి గురించో ఇలాగ ఉదాహరణలు ఇస్తూ వెళ్తూ ఉంటాం కదా. అంటే ఇది ఎందుకు వచ్చింది అంటే ఒక్కొక్కసారి నేను ఆలోచన నా ఆలోచన విధానం వరకు నాకేమనిపిస్తుంది అంటే ఫలానా గొప్ప వాళ్ళు ఇలా ఉన్నారు కాబట్టి ఆ పేరు మనం పెట్టుకుంటే బాగుంటాం, ఇది ఖచ్చితంగా పులిని చూసి నక్కను వాత పెట్టుకోవడం అంటాం. రెండో విషయం, వాళ్ళకి పనిచేసిన అక్షరాలు, వాళ్ళకి పనిచేసిన డేట్ ఆఫ్ బర్త్లు మీకు పని చేయాలని రూల్ ఎక్కడన్నా ఉందా? రూల్ లేదు కదా. కాబట్టి అదే డేట్లో మేము పుట్టాము, ఇంచుమించుగా అదే టైంలో పుట్టాము, మేమెందుకు అంత గొప్ప వాళ్ళం కాలేము, కాలేకపోయాము అనే క్వశ్చన్ వస్తుంది. దీనికి ఆన్సర్ ఏంటండి? సో మేము ఎగ్జాంపుల్గా చెప్పటం ఓకే, బ్రహ్మాండమైనటువంటి ఇది ఎన్టీఆర్ ఆ మూడు అక్షరాల్లోనే బ్రహ్మాండంగా ఉంది అంటే మరి ఇంకొక వ్యక్తి ఎన్టీఆర్ పెట్టుకోవచ్చు కదా, ఎలా పెట్టుకుంటాడు? పెట్టుకోలేడు, పెట్టుకోవటానికి కుదరదండి, ఆ లెక్క వేరు. ఇంకెవరినో చెప్తాం, బిల్ క్లింటన్ అంటాం, బిన్ లాడెన్ అంటాం, ఇవన్నీ ఉదాహరణలు ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఏమిటి అంటే మిమ్మల్ని numerology పవర్ఫుల్ సబ్జెక్ట్ అని చెప్పి నమ్మించటానికి మేము సావిత్రి దగ్గర నుంచి సౌందర్య దాకా ఇలా ఇచ్చుకుంటూ పోవడమే. ఇంకొక దాన్ని ఏమంటారండి, వెరీ వర్స్ట్ ఇష్యూ ఏమిటి అంటే numerology లో ఏదైనా ఒక పేరులో నెగిటివ్ ఉందనుకోండి, ఇంకా ఆ అక్షరాలను పట్టుకొని ఇవి ఉండకూడదు అని ఒక జనరలైజ్డ్ రూల్ చెప్పేస్తూ ఉంటాం కదా, అది కూడా తప్పే. అంటే సబ్జెక్ట్ చెప్పడానికి లేక మేము ఈ ఉదాహరణలు తీసుకుంటున్నామా? సావిత్రి మీద ఆధారపడతాం, సౌందర్య మీద ఆధారపడతాము, మహేష్ బాబు మీద ఆధారపడతాం, నాగార్జున మీద ఆధారపడతాం, ఇంకెవరన్నా ఉంటే వాళ్ళ మీద కూడా ఆధారపడతాం. ఎందుకు ఇదంతా? ఇక అది కుదరదు అని అనుకుంటే కనుక ఎలాన్ మస్క్ గురించి మాట్లాడతాం, ఇంకెవరి గురించో మాట్లాడతాం. కానీ ఇవన్నీ మీకెందుకు వస్తాయని ఎందుకు ఆలోచించరు? ఎవరు ఎలాన్ మస్క్లు కాలేరండి, అండ్ నో బడీ, ఎవ్వరు కూడా చేంజ్ కాలేరు ఎన్టీఆర్ లాగా. కానీ మనం చెప్పే విషయాలన్నీ అంటే ఇంకా సబ్జెక్ట్ ఏం ఉండదన్నమాట, మనం చెప్పడానికి మాట్లాడటానికి ఏం ఉండదు, చెప్పాల్సి వస్తే ఇవి చెప్పాలి. కాబట్టి వీళ్ళందరినీ ఇలాగ దగ్గరికి తీసుకొచ్చేసి అసలు వాళ్ళు numerology ఫాలో కారు, అది వేరే విషయం. కానీ వాళ్ళల్లో ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి because of numerology అని చెప్పే ఉద్దేశంలో మనం ఇంకా కొంచెం అతిశయోక్తి వెళ్ళిపోయి ఇలా చెప్తూ ఉంటే ఒకసారి బాగుంటుంది, పదవసారి కూడా బాగుంటుంది. కానీ పదిహేనోసారి ఎప్పుడైతే మీ బ్రెయిన్ ఆలోచించటం మొదలు పెడుతుందో, అవును కదా వాళ్ళకి నాకు పోటీ ఏంటి, అసలు పోలికేంటి, నేను బాగుండాలని చెప్పాలి కానీ వాళ్ళు ఎవరో బాగున్నారని చెప్తున్నారేంటి అనే క్వశ్చన్ ఆపోజిట్ పర్సన్ అడిగితే there is no way to hide our faces.
అంతే కదండి. అందుకే అంటున్నాను, numerology అనేది ఇవన్నీ తీసుకొచ్చి పెట్టేయటం వల్ల ఏమవుతుంది అంటే, ఎవరో కూడా అడిగారు, ఎందుకండి వాళ్ళ నెంబర్లు అలా ఉన్నాయి కాబట్టి నేను మీకు ఇందులో పెడతానంటే నేను చెప్పాను, నేను ఎప్పుడు అలా చెప్పను. సావిత్రి నెంబర్ ఇది కాబట్టి ఈ అమ్మాయికి నెంబర్ పెడతానని నేను ఇంతవరకు చెప్పలేదు. సౌందర్య గురించి అవాకులు చవాకులు వస్తూ ఉంటే పదహారులో ఉన్న వైశిష్ట్యం వివరించాను తప్ప సౌందర్య పదహారు వల్ల చనిపోయిందని నేను ఎప్పుడూ అనను. ఇన్ఫ్యాక్ట్ మీ దాంట్లో ఏదన్నా అలాంటి నెంబర్ ఉంది అనుకోండి, ఎలాంటి నెంబరు? numerology క్యారెక్టర్స్ వైజ్ చూసినప్పుడు మీ దగ్గర నాలుగు అనే నెంబర్ బాగాలేదు, చెప్పాల్సి వస్తుంది నాలుగు బాగాలేదండి, మీ డేట్ ఆఫ్ బర్త్ నాలుగులో స్టార్ట్ అయ్యి ఇయర్ కూడా నాలుగులో ఎండ్ అవుతుంది కాబట్టి బీ కేర్ఫుల్ అని చెప్పడంలో తప్పులేదు. దీనికి నేను సౌందర్యనో రజనీకాంత్నో తీసుకురావాల్సిన అవసరం లేదే, ఎందుకు తెస్తున్నా? నా దగ్గర మ్యాటర్ లేకపోతే తెస్తాను కదండి. కాబట్టి numerology ఎప్పుడు కూడా ఒక వ్యక్తి గురించి చెప్తుంది తప్ప వాడెవడో చాలా గొప్పవాడు కాబట్టి numerology గొప్పది అని చెప్పడం మరి మిగతా వాళ్ళు చేస్తే చేయొచ్చు, కానీ నేను చేయలేను. మీరేమిటో చెప్తాను, మీరేం చేయాలో చెప్తాను, మీరేం జాగ్రత్త తీసుకోవాలో చెప్తాను. ఇక్కడ నేను numerology ని వాడుకుంటాను. ఇది మీకు ఇష్టమైందనుకోండి, తెలుసుకోవటంలో తప్పలేదు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.